Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
500కే గ్యాస్ సిలిండర్ పథకం కార్యక్రమానికి సంబంధించిన లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలు అందజేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో భాగంగా 500కే గ్యాస్ సిలిండర్ పథకం కార్యక్రమంకు సంబంధించిన లబ్ధిదారులకు అధికారులు, స్థానిక నాయకులతో కలిసి ధృవీకరణ పత్రాలు అందజేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన గత ప్రభుత్వ విధ్వంసాన్ని చక్కదిద్దుకుంటూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు నెలకు 5,000 కోట్లు మిత్తి కట్టుకుంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తుందని, అందులో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని, 98% మంది రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేశామని, అక్కడక్కడ సాంకేతిక కారణాలతో రుణమాఫీ నిలిచిపోయిన రైతులకు సమస్యను పరిష్కరించి రుణమాఫీ చేస్తామని పేర్కొన్నారు. మహిళల సాధికారతే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని, అందులో భాగంగా మహిళా శక్తి క్యాంటీన్లను తీసుకువచ్చామని, ఔత్సాహిక మహిళలు వ్యాపారం చేసుకునేందుకు శిల్పారామంలో ఉచితంగా ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేశామని, స్కూల్ యూనిఫామ్లో కుట్టే బాధ్యత అమ్మ పాఠశాలలు పనులు సైతం మహిళల సంఘాలకు కేటాయించామని తెలిపారు. త్వరలో 2 కొత్త పథకాలు ప్రారంభిస్తామని తెలియజేశారు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను విమర్శించడమే ధ్యేయంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని అన్నారు. కేటీఆర్కు రాజీవ్ గాంధీని విమర్శించే స్థాయి అర్హత లేదని, బీజేపీ మెప్పు పొందడం కోసమే రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తామని బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావు మాట్లాడుతున్నారన్నారు. మరోసారి రాజీవ్ గాంధీ గురించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేదే లేదని కేటీఆర్పై జిఎంఆర్ విరుచుకుపడ్డారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పేసి చెప్పడానికి ఈరోజు ఈ ప్రోగ్రామే నిదర్శనం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతా ఉంది. ఈ 10 నెలల కాలంలో మేమేమైతే హామీలు ఇచ్చినామో, ముఖ్యంగా 6 గ్యారెంటీలకు సంబంధించి ఆల్రెడీ దాదాపు 5 గ్యారెంటీలు ఈరోజు ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యమే కానీ, 200 యూనిట్ల కరెంటే కానీ, 2 లక్షల లోపు రుణాల మాఫీ మీకు అందరికీ తెలుసు. ఎంతో ఛాలెంజ్గా తీసుకొని మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆ రుణమాఫీ చేయడం జరిగింది. అదే కాకుండా ఆ రోజు మేము మాట ఇచ్చిన మహిళలకు 500 రూపాయలకే సిలిండర్ అందిస్తాము. ఎందుకంటే మహిళలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు 1200 పెట్టి సిలిండర్ కొనలేక కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకొని వాళ్ళ ఆరోగ్యాలను కూడా దెబ్బతీసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మహిళల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మహిళలకు 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఆ 500 రూపాయల సిలిండర్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు వాళ్ళకు పెద్దపీట వేయాలనే లక్ష్యంతో 200 యూనిట్ల కరెంటు కూడా వాళ్ళకే ఉచితంగా ఈరోజు మహిళలకు 200 రూపాయల కరెంటు కూడా ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇవే కాకుండా ఇంకా మిగతా పథకాలన్నీ కూడా ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది ఈ సంవత్సరంలో. అవి రేపు దసరా నుంచి కూడా ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వబోతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో పండించిన సన్న ఓట్ల మీద 500 రూపాయల బోనస్ ఇస్తామని ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్ నుంచే 500 రూపాయల బోనస్ కూడా రైతులకు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతు పక్షపాతిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటూ ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏదైతే రైతులకు సబ్సిడీ ఇచ్చినామో ఆ సబ్సిడీస్ కూడా మళ్ళీ ముందు రాబోయే రోజుల్లో ప్రవేశపెట్టబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సో ఇవే కాకుండా పెన్షన్లే కానీ రేషన్ కార్డులకు కూడా కొత్తగా మేము రేపు అక్టోబర్ 1 నుంచి దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది. దరఖాస్తులు తీసుకొని కొత్తగా రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తాము. రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా జనవరి 1 నుంచి సన్న బియ్యం ఇస్తామని చెప్పేసి మా గౌరవ సివిల్ సప్లై మంత్రి గారు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇట్లా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ మేము ముందుకు పోతా ఉంటే కొందరు పని లేని వెధవలు హరీష్ రావు అనే వ్యక్తులు రోజు టీవీలలో పేపర్లలో కనిపించాలన్న లక్ష్యంతోన ఏవో అడ్డగోలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ అనే ఒక అంటే అజ్ఞాని ఏమాత్రం చదువుకున్నాడని చెప్తారు కానీ నా దృష్టిలో ఆ క్యాండిడేట్ ఏం చదువుకోలేదని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా, ఏమాత్రం సంస్కారం లేకుండా ఈరోజు రాజీవ్ గాంధీ గారి గురించి ఏకవచనంతో మన కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. నీవు ఈరోజు కట్టుకుంటున్న పాయింటు, అంగి, షర్టు, నువ్వు తింటున్న తిండి అదంతా కూడా ఈరోజు నీవు అనుభవించిన పదవులు, నీవు అనుభవిస్తున్న ఆస్తులు కూడా అది కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష అన్నది మర్చిపోయి ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడ రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి, దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి గురించి ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం గురించి ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. బీజేపీ వాళ్ళ మెప్పు పొందడానికి ఈరోజు వాళ్ళు ఏంటంటే వాళ్ళ మోచేతు నీళ్లు దాక్కుంటూ ఈరోజు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ గారు ఈరోజు బీజేపీలో మొప్పు పొందడానికి రాజీవ్ గాంధీ మేము విగ్రహం ఆడ పెడితే ఆ విగ్రహం అక్కడ ఉండడానికి లేదని చెప్పేసి ఏదో పగటి కలలు కంటూ రేపు మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, అధికారంలోకి వస్తే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసుకుపోయి గాంధీ భవన్లో పెడతామని చెప్పి పగటి కలలు కంటా ఉన్నావు. ఇప్పుడే కాదు, జీవితంలో ఎప్పుడు నువ్వు అధికారంలోకి రావు, నువ్వు మర్చిపోవాల్సిందే. ఇట్లా మళ్ళీ మళ్ళీ రాజీవ్ గాంధీ గారి గురించి మాట్లాడితే నీ బట్టలు ఊడదీసి గాడిద మీద ఎక్కి ఊరేగిస్తామని కూడా ఈ సందర్భంగా కేటీఆర్ హెచ్చరిస్తా ఉన్నా. అడ్డగోలుగా రాజీవ్ గాంధీ గురించి ఇంకా ఎప్పుడు మళ్ళా ఫర్దర్గా మాట్లాడినా కూడా సహించే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా కేటీఆర్ని హెచ్చరిస్తా ఉన్నాం. సో అదేవిధంగా హరీష్ రావు కూడా, అరే తాటి చెట్టులకు అంత పొడుగు పెరిగినావు కానీ నీకు కూడా ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రతిదీ విమర్శనే, ప్రతిదీ విమర్శనే. నువ్వు 10 ఏళ్ల కాలంలో రెసిడెన్షియల్ స్కూళ్ళను పట్టించుకోలే, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో భోజనం సరిగ్గా పెట్టలే, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఉంటున్న స్టూడెంట్స్కి చెద్దర్లు ఇయ్యలేని దౌర్భాగ్యులు మీరు ఈరోజు మా గురించి మాట్లాడుతూ ఉన్నారు. హాస్పిటల్లో వసతులు లేవని, అవి లేవని, ఇవి లేవని చెప్పేసి మీరు అడ్డగోలుగా దోసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేసినా కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన మంత్రులు అందరూ కలిసి సమన్వయంతో పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా దాన్ని హర్షిస్తూ ఉన్నారు. మేమంతా కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రజలు కూడా ముఖ్యంగా ఈరోజు చూసిరు, మేము ఊరికి 5 మందిని, ఓన్లీ 5 మందికి ఈరోజు ఇన్విటేషన్ ఇచ్చినాం. ఒక 5-5 మంది రండి, మిగతా వాళ్ళందరికీ ఊర్లో ఇస్తాము ఈ 500 రూపాయల సిలిండర్కి సంబంధించిన లబ్ధిదారుల పత్రాలు అని చెప్తే మా పిలుపును అందుకొని 5 మంది కాదు, ఊరికి 50 మంది చొప్పున ఈరోజు ఇక్కడికి వచ్చారంటే ఒకసారి కాంగ్రెస్ పార్టీ పట్ల ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ విధంగా విశ్వాసంగా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు అధికారం పోయిందనే ఇదితో అంతా మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ మీరు హాస్పిటల్కి చూపించుకొని విమర్శ అనేది అంటే ప్రశ్నించే విధానం ఏ విధంగా ఉండాలంటే ప్రజలకు నచ్చే విధంగా ఉండాలి. కానీ రోజు విమర్శలే టీవీలలో కనిపించాలి, రోజు పేపర్లలో కనిపించాలని చెప్పేసి అడ్డగోలకు విమర్శలు చేస్తే ప్రజలు కూడా సహించరు, తాట తీస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.